హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏంటి మేమైతే ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? చెప్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పిల్ల కాలువ. ఇక ఇది వచ్చేసి అయితే మంచినీళ్ళు బావు ఫ్రెండ్స్. మేము కూడా ఈ నీళ్ళే త్రాగుతున్నాము. ఇప్పుడైతే మేము ఈ చిన్న వంతెన మీద నుంచి ఈ చిన్న పిల్ల కాలువని దాటుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేము అయితే ఇప్పుడు గట్టు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొత్తగా పడింది ఫ్రెండ్స్ ఈ రోడ్డు మొన్ననే. ఇప్పుడైతే చాలా వెహికల్స్ వెళ్తున్నాయి. ఇదే మా గోదావరి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము ఈ దారి నుంచే ఇప్పుడు వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ ఒక సోలార్ లైట్ ఉంది, చూపిస్తాను. అది సూర్యుడి కాంతి లాగి వెలుగుని ఇస్తుంది ఫ్రెండ్స్. ఇదే ఆ సోలార్ లైటు. ఇక్కడ రాత్రి వేళల్లో వేటాడతారు కదా ఫ్రెండ్స్, అప్పుడు వెలుగుగా ఉండేందుకై ఇది వేశారు. ఇక టాపిక్లోకి వద్దాం ఫ్రెండ్స్. ఇందాక చెప్పాను కదా ఎక్కడికి వెళ్తున్నామో చెప్తానని. మేమైతే సరదాగా మా అమ్మ నేను మా నాన్నగారితో గోదావరి వేటకై ఇక్కడికి వచ్చాము. ఇప్పుడైతే మేము గోదావరి ఒడ్డుకైతే వచ్చేసాము. ఇదే ఫ్రెండ్స్ మా గోదావరి. నచ్చిందా మీకు? అందమైన గోదావరి ఫ్రెండ్స్. ఇవి నామలు ఫ్రెండ్స్, చూడండి. ఆహా, నామలు కాదులే, బోట్లు. అప్పట్లో అయితే నామలు ఉండేవి, అవి చెక్కలతో తయారు చేసేవారు. ఇప్పుడైతే అందరూ బోట్లే కొన్నారు. చూడండి, ఇదే మా బోట్ ఫ్రెండ్స్. మా బోట్ నచ్చిందా ఫ్రెండ్స్? ఇవన్నీ వలలు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఇంకొక బోట్ ఫ్రెండ్స్. ఈ కర్రకి నామ కట్టాం ఫ్రెండ్స్, నామ ఎటు వెళ్ళకోకుండా. చూడండి, ఇదంతా గోదావరి ఫ్రెండ్స్. గోదావరిపై పడవ ప్రయాణం అంటే మా తమ్ముడికి నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు సరదాగా గోదావరి వేటకి రావడానికి మా తమ్ముడు నేను ఇష్టపడతాం ఫ్రెండ్స్. ఇవన్నీ బోట్లే ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నదో కదా గోదావరి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కర్రలతో పందిరి ఉంది కదా ఫ్రెండ్స్, దానిపై వలలు వేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మేము గోదావరిలోకి అయితే వెళ్తున్నాము వేటకై. చూడండి, ఇవంతా చెట్లే ఫ్రెండ్స్. ఇదిగో ఇదే లంక ఫ్రెండ్స్. ఈ లంక కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా లంక మీదకి వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. మేము కూడా చాలాసార్లు వెళ్ళాము.
చేమ చింతకాయలు అయ్యే కోసుకున్నాము. అంటే చేమ చింతకాయ చెట్లు ఈ లంకలో ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే తాటి చెట్లు, ఏటి చెట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మా రేవులో ఉన్న నాములు ఫ్రెండ్స్ ఇవి. ఈ చెట్లను చూడండి ఫ్రెండ్స్, ఇవైతే దుబ్బలా పెరిగిపోతాయి గోదావరి దగ్గర తుమ్మ చెట్లు. అక్కడ కొన్ని నాములు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని నాములు ఉన్నాయి, అటువైపు కొన్ని నాములు ఉంటాయి. అన్ని నాములు ఒకే దిక్కున ఉండవు, కొన్ని కొన్ని నాములు కొన్ని కొన్ని రేవులో ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఒంటి గంటన్నర కావస్తుంది. మిట్ట మధ్యాహ్నం వెళ్ళాం మేము వేటకి. సూర్యుడైతే బాగా బాగా మండిపోతున్నాడు చూడండి. మీకైతే కొట్లు చూపిస్తాను కదా, అంటే రొయ్యలు పడతాయి అవి. అవిగోండి గోదావరిలో కర్రలు కనిపిస్తున్నాయి కదా, జూమ్ చేశాను. ఆ కర్రల మధ్యలోనే వల కడతారు, రొయ్యలు పడతాయి అన్నమాట. మేమైతే ఇప్పుడు రాళ్ళగుట్ట దగ్గరికి వచ్చాము ఫ్రెండ్స్. చూడండి, అక్కడైతే గేలాలు వేస్తున్నారు ఫ్రెండ్స్ చేపలకై. మేమైతే గోదావరిలో ఈ చోటనే మా నాన్నగారు వలేసారంట. ఇప్పుడైతే వలని ఎత్తుతారు. ఇక్కడ ఈ రాళ్ళను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా ఎందుకు వేశారంటే ఒడ్డు అయితే కొట్టుకు వెళ్లకుండా వేశారంట. ఒడ్డు అంటే నేల, మట్టి నేల అయితే గోదావరి అలలు తాకిడి కరిగిపోద్ది కదా ఫ్రెండ్స్ నీటిలోకి. అదే ఈ రాళ్ళు అయితే కరగవు కదా, అందుకే రాళ్ళు వేశారనమాట. చూడండి, ఈ చోటనైతే పుష్కరాల రేవు ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను. అదిగో ఇల్లులా కనిపిస్తుంది కదా, అదే పుష్కరాల రేవి. ఇక్కడ పుష్కరాలు వచ్చినప్పుడు ఇక్కడే స్నానం చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా నాన్నగారు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఇవిగోండి ఈ చేపలు పడ్డావి. ఇదైతే గొరక, ఇదైతే గుమ్మడి చుక్క. ఇవి కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. అదిగో అక్కడైతే కొయ్యంగి చేప ఉంది ఫ్రెండ్స్. ఈ చేప అయితే ఉబ్బిపోయింది, ఎందుకు పనికిరాదు, పాడేయాలి. చూడండి, మీకైతే తీసి చూపిస్తాను. తీస్తున్నాను ఫ్రెండ్స్, రావట్లేదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇదైతే రావట్లేదు. ఇదైతే పాడేయాలంట ఇప్పుడు. మా నాన్నగారికి అయితే చాలా బాధేసింది, పెద్దది కాకపోతే ఇలా అయ్యింది. నాకైతే ఇంకా బాధేసింది. మా నాన్నగారు కష్టపడి వాళ్ళు ఎక్కుతారు, కానీ ఏం చేస్తాం, ఉబ్బిపోయింది. అంతా బాగాలే. చూడండి, ఇదంతా లంక ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా నాన్నగారు చేప తప్పిస్తున్నారు ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగోండి చేప తప్పిస్తున్నారు. ఇవన్నీ చెట్లు ఫ్రెండ్స్, ఈ చెట్ల పేర్లు అయితే నాకు తెలీదు. అదిగో ఇంకెలాగా ఇప్పుడు సగం దూరం గోదావరిలోకి వెళ్ళిన తర్వాత ఈ చేపను పాడేయాల్సిందే, ఎందుకు పనికిరాదు కదా.
చాలా గట్టిగా చిక్కులెట్టుకుంది ఫ్రెండ్స్ ఈ చేప. ఫ్రెండ్స్, మీకు ఒక చెట్టుని చూపిస్తాను ఫ్రెండ్స్.
ఆ చెట్టు పేరేమిటో మీరు చెప్పాలి ఫ్రెండ్స్.
చెప్తారా ఫ్రెండ్స్? ఇదిగో ఈ చెట్టే ఫ్రెండ్స్.
ఈ చెట్టుకు అయితే కొన్ని గింజలు ఉన్నాయి. ఈ చెట్టును అయితే ఏమని పిలుస్తారని మా అమ్మ నాన్నని అడిగాను. ఈ చెట్టు పేరు అయితే తెలియదంట, వీటి గురించి అయితే తెలుసంట. ఈ గింజలను అయితే నేలకేసి రుద్ది మన చేతి మీద కానీ బుగ్గ మీద కానీ పెట్టుకుంటే కాలుతుందంట. మాకు కూడా ఈ గింజలు తెలుసు. ఈ గింజలు అయితే మా నాన్నగారు తెచ్చేవారు. మా స్కూల్లో కూడా ఫ్రెండ్స్ తెచ్చుకునేవారు. మేమందరం కలిసి వీటితో ఆడుకునే వాళ్ళము. ఈ గింజల్ని సుత్తితో కొట్టినా కూడా విరిగేవి కావు.
కాలడం మాత్రం చాలా గట్టిగా కాలి బొబ్బలు వచ్చేవి.
సరే ఫ్రెండ్స్, మీకు ఈ చెట్టు పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే చాలా ఎండగా ఉంది. మా అమ్మ నేను అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా నాన్నగారు అయితే చాలా కష్టపడుతున్నారు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇంత ఎండలో ఎలా వస్తున్నారు వేటకి రాత్రిపూట అయ్యా అని.
ఇప్పుడైతే మా నామలో ఉండే వస్తువుని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే లైటరు, ఏదైనా దోమల చక్రాలు వెలిగించుకోవడానికి. ఇదైతే ఎలిమి వల వల మాటిది అనమాట. ఇవి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గట్టు మీద అయితే వలలు ఉన్నాయి కదా, వలలు అయితే ఆరబెట్టుకుంటున్నారు. అలా వేస్తారు తడి వలన్నీ తెచ్చి. ఇక్కడైతే ఇరిగిపోయిన నామలు ఉన్నాయి. నామలు అని చెప్పాను కదా, అవిగో.
ఈ నామైతే మొత్తం నీటిలో మునిగిపోయింది. ఇక్కడ రెండు వాడుతున్న నామలు ఉన్నాయి, చూపిస్తాను. ఇవిగో ఫ్రెండ్స్, ఇవే. ఇక్కడ నామ ఉంది, ఇంకా వాడుతున్నారు. ఈ నామైతే మునిగిపోయింది ఫ్రెండ్స్, చూడండి. చెక్కతో చేస్తారని చెప్పాను కదా, మొత్తం పాడైపోయింది. ఇక్కడైతే రెండు బోట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చిలక ముక్క బోట్లు అంట. ఇంకా చాలా రకాల బోట్లు ఉంటాయంట చూడండి. అక్కడైతే ఒక చెట్టు విరిగిపోయింది చూడండి ఫ్రెండ్స్, గాలికి పడిపోయింది చూడండి. నేను మీకు బాడుస్కూర్ బ్రిడ్జ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే బాడుస్కూర్ బ్రిడ్జ్. దీని పక్కనే ట్రైన్ బ్రిడ్జ్ కూడా కడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మేము మా రేవులో దిగట్లేదు, ఇంకా ముందే దిగుతున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మేమైతే వచ్చేసాము దిగవలసిన చోటుకి. ఇక్కడైతే కొన్ని చెట్లు ఉన్నాయి. ఆకైతే మోటగా ఉంది చూడండి.
ఇప్పుడైతే దిగుతున్నాము. నీరసం వచ్చేసింది మొత్తం. ఎలా ఉన్నామంటే అలా ఉన్నాము, నడవడానికి కూడా ఓపిక లేదు. ఇవంతా తోట ఫ్రెండ్స్, చూడండి దున్నారు. ఇప్పుడైతే మేము గట్టు కూడా ఎక్కేసాము. చూడండి, వంతెన కూడా దాటేస్తున్నాము. మొత్తానికైతే మా ఇంటికి చేరుకున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.